ఎన్టీఆర్ జిల్లా Tiruvuru MLA Kolikapudi Srinivasarao తిరువూరులో ప్రజా దర్బార్ నిర్వహించారు. నియోజకవర్గంలోని 4 మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. అక్కడున్న అధికారులతో మాట్లాడి వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు.
నా చిన్నపిల్లని కోర్టు కేసు పెడితే కోర్టు కేసు పంపించేస్తా. నా పెద్ద పిల్లని దండం పెడతారు, మీ కాలు పట్టుకుంటుంది. నా పిల్లల్ని బతికే పని లేదు, మేము బతికే పని లేదు. నా పిల్లల్ని ఎస్ఐ గారు మా మీద కేసు పెడుతున్నారు. కాదు వీడియో రికార్డింగ్ సార్, మీకు రికార్డింగ్ ఉంది సార్, వీడియో రికార్డింగ్ ఉంది సార్. నా సెల్లో రికార్డింగ్ మీకు వినిపిస్తా. నా సెల్లో నా బిడ్డని ఏ శిక్షించిందో మీరే ఎందుకు కానీ. నా ఫోన్ ఆన్ చేయండి, నా ఫోన్ ఆన్ చేయండి, నా ఫోన్ వీడియో.
టీవీ దగ్గర అందరూ కూడా బయటకు వెళ్ళాలి దయచేసి.
గత కొద్ది రోజులుగా కల్తీ మద్యం సూత్రధారి, పాత్రధారి జోగి రమేష్ ఆయన మాటల్ని, ఆయన డ్రామాల్ని ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరూ చూస్తున్నారు. గత ప్రభుత్వంలోనే కల్తీ మద్యానికి సంబంధించి రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఆ కల్తీ మద్యం తయారీకి సంబంధించిన ఒక రకమైన ఫ్యాక్టరీలను నిర్మించి కల్తీ మద్యం తయారు చేసి వేలాది మంది ప్రజల ప్రాణాలు పోవడానికి కారణమైన గత ప్రభుత్వ వారసత్వంగా జోగి రమేష్, ఆయన బినామీలు, ఆయన వ్యాపార భాగస్వాములు ఇప్పుడు కూడా అదే అరాచకం కొనసాగించాలని చేసిన ప్రయత్నం బెడిసికొట్టి ఈరోజు వాళ్ళు కటకటాల పాలవడం జరిగింది. అయితే కేవలం ఇంత దుర్మార్గమైన కల్తీ మద్యానికి సంబంధించి పూర్తి ఆధారాలతో దొరికిన ఈ నేరస్తులకు సంబంధించి కేవలం అరెస్టులతో ఆపకుండా వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.